రేవంత్ 'రెడ్డి రక్తంలో ఫ్యూడలిజం ఉంది. ఆయన నయా దేశముఖ్, బడుగులను దెబ్బకొట్టే కుట్ర. నీ తమ్ముడు అమెరికాలో ఉన్నాడు, కుటుంబము కుటుంబ సంబంధాలు దెబ్బతిన్నాయా? నీ తరతరాలు అమెరికాలో చదువుకోవాలా? గురుకులాల్లో చదివితే సంబంధాలు దెబ్బతింటాయా? నువ్వు దళిత బలహీన వర్గాల వ్యతిరేకివి. మాజీ M L A Balka Suman fire. Hundred percent నిజం ఇది, రెండు వందల శాతం నిజం ఇది. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు, ఎలాంటి అనుమానం లేదు. రేవంత్ 'రెడ్డి రేవంత్ 'రెడ్డి ఆయన ఆయన నర నరాన రెడ్డి రక్తము ఇట్లా అదైతా ఉన్నది. ఆయన గతంలో కర్ణాటకలో రెడ్డిల మీటింగ్కు ఏం మాట్లాడిండు? ఆ పార్టీ ఈ పార్టీ కాదు, రెడ్ల చేతుల్నే అధికారం ఉండాలి, ప్రతి రెడ్డి వెనకాల ఒక ఒక పది ఎకరాలు పదిహేను ఎకరాలు ఐదు ఎకరాలు భూమి ఉండాలి, మనం ఎప్పుడు సంపన్నులుగానే ఉండాలి, మనం ఎప్పుడు రాజ్యాన్ని వెళ్తూనే ఉండాలి, అది ఏ పార్టీలో ఉండాలి అని చెప్పి చెప్పిండు ఈయన. ఎవరు? రేవంత్ 'రెడ్డి గారు. ఈ రెడ్డి గారు చెప్పినందుకే ఇవాళ మొత్తం రేవంత్ 'రెడ్డి రాజ్యం అంతా రేవంత్ రెడ్డి ఆ స్పీచ్ వచ్చిన తర్వాత తెలంగాణలో ఉన్నటువంటి రెడ్లు కూడా ఏకీకృతమయ్యారు పార్టీలకు అతీతంగా. ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది రెడ్లు కూడా రేవంత్ 'రెడ్డి చెంచాగాళ్ళే వాళ్ళంతా. సో వీళ్ళందరూ ఏంటంటే కొంత రేవంత్ రెడ్డిని మన వీడు మన కుల నాయకుడు, ఇగో మన రెడ్డిలల్లా ఈ తోపున్నాడు వీడు, వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత మనకు రెడ్డిల ఒక లీడర్ అంటూ లేకుండా పోయిండు, ఇప్పుడు రెడ్డిలకు ఈ నాయకుడు ఉన్నాడు అని చెప్పేసి రేవంత్ రెడ్డికి అప్పటి నుంచే మద్దతు పెరిగింది. ఎప్పుడైతే కర్ణాటకలో ఆయన స్పీచ్ ఇచ్చిండో, ఆ రెడ్డి కుల సమ్మేళనంలో మాట్లాడిండో, రెడ్లకే రాజ్యం ఉండాలి, రెడ్లమే ఏలాలే రాజ్యాన్ని అని చెప్పేసి ఎప్పుడైతే చెప్పిండో, ఈ అప్పటి నుంచి ఈ రెడ్డి పోలరైజేషన్ బాగా జరిగింది. ఇది గ్రహించలే ప్రజలు, గ్రహించలే. అది బయటికి రెడ్డి పోలరైజేషన్ చెప్పరు, బయటికి మా రెడ్లకే రాజ్యం రావాలని చెప్పరు. బయటకు వచ్చి ఏం చెప్తారు? అక్క నీకు ఎంత పింఛన్ వస్తుంది? రెండు వేలు, మేము వస్తే నాలుగు ఇస్తామని చెప్తారు. దీని వెనకాల ఉన్నది ఏంటిది? రెడ్డి రాజ్య స్థాపన కుట్ర. మీకు మీకు కళ్యాణ లక్ష్మి ఎంత వస్తుంది ఇప్పుడు? లక్ష రూపాయలు వస్తుంది. మార మా ఇందిరమ్మ రాజ్యం వస్తే, ప్రజాపాలన వస్తే లక్ష రూపాయల కట్నంతో కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం కూడా ఇస్తామని చెప్తారు. దాని వెనకాల ఉన్నది రెడ్డి రాజ్య స్థాపన కుట్ర. ఇప్పుడు తీసుకుంటే రైతు బంధు పదివేలు వస్తుంది, మేము వచ్చినాక తీసుకుంటే పదిహేను వేలు వస్తుంది అన్నారు. కానీ ఇప్పటిదాకా రైతు బంధు రాలే. దాని వెనకాల ఉన్నది కూడా రెడ్డి రాజ్య స్థాపన కుట్ర, ఆ ప్రకటన వెనకాల ఉన్నది కూడా. ఇప్పుడు మీరు రుణమాఫీ చేసిన వాళ్ళు, రుణమాఫీ అయిన వాళ్ళు వెంటనే పోయి రెండు లక్షలు తెచ్చుకోరి, నేను రాగానే డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు మాఫీ చేస్తా అని చెప్పిండు. ఆ ప్రకటన వెనకాల ఉన్నది, ఆ మోసపూరితమైన ప్రకటన వెనకాల ఉన్నది కూడా ఇదే రెడ్డి రాజ్య స్థాపన, ఇదే రెడ్ల కోసం మాత్రమే ఆ ప్రకటన చేసిండు. రెడ్డి రాజ్య స్థాపన కోసము, అగ్రకులాల రాజ్య స్థాపన కోసము రేవంత్ 'రెడ్డి ఈ బడుగు బలహీన వర్గాలను, ఈ బిడ్డలను, ఈ పేద బిడ్డలను, ఈ ఈ నిరుద్యోగులను అందరినీ, అన్ని వర్గాలను వాడుకొని ఇలా అందరినీ మోసం చేసిండు. ఇవాళ అదే సామా అదే పార్టీలో ఉన్నటువంటి వాళ్ళుగా వీళ్ళంతా దళిత ఎమ్మెల్యేలు, వీళ్ళకు కూడా ఇవాళ అధికారం లేదు. వీళ్ళు పేరుకు మాత్రమే ఎమ్మెల్యేలు, సంతకాలు పెడతందుకు మాత్రమే పనికొస్తున్నారు. కానీ ఏ అధికారము ఏది కూడా వీళ్ళ చేతుల్లో లేనటువంటి పరిస్థితి కనపడతా ఉంది ఇవాళ నియోజకవర్గాల్లో. అంతా కూడా రెడ్లు వెళ్తా ఉన్నారు, అంతా కూడా రెడ్డి గారి రాజుగారు నడిపిస్తూ ఉన్నారు, నడుస్తూ ఉంది అంతే. ఇది వంద శాతం నిజం, ఇది రెండు వందల శాతం నిజం.
బాల్క సుమన్ మాట్లాడింది. రేవంత్ రెడ్డి రక్తంలో ఫ్యూడలిజం ఉంది, ఆయన ఒక నయా దేశ్ముఖ్ లెక్క బిహేవ్ చేస్తూ ఉన్నాడు, ఆయనకు ఈ బడుగులను బాగుపరిచేటువంటి ఉద్దేశం లేదు, అందుకే గురుకులాల మీద కుట్ర చేసిండు, అందుకే దళిత ఎమ్మెల్యేల మీద కుట్ర పన్ని వాళ్లకు ప్రోటోకాల్ రాకుండా వాళ్ళని ఎక్కడికి రాకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తుండు, అవమానపరుస్తూ ఉన్నాడు. మనం ఎస్సీ ఎస్టీ ఎస్టీల విషయంలో కూడా చూసినాం, ఆయనకు ఎస్టీలు నచ్చరు అసలు, లంబాడి వాళ్ళంటేనే ఆయన రేవంత్ రెడ్డి గారు నచ్చరు, ఎందుకంటే సేవలాల్ ఫోటో తీసుకపోతే ఇట్లా పక్కకు నూకిండు. సో ఇట్లాంటివన్నీ కూడా ఆయన కావాల్సుకునే చేస్తూ ఉన్నాడు. మనమే అమాయకులం, ఇంకా మనం తేరుకుంటలేం, మనం ఇంకా తెలుసుకుంటలేం. మనకి ఎప్పుడు తెలుస్తుందో ఎప్పుడు అర్థమవుతుందో నాకైతే అర్థమవుతలేదు.